Welcome to Inti Ruculu Home vlogs. ఈరోజు మన రెసిపీ జామకాయ మసాలా చేసేద్దామా? ముందుగా జామకాయని నీటితో శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేయమంటే జామకాయకి ఏకంగా మసాజ్ చేస్తున్నానని నవ్వకండోయ్. జామకాయని చక్కగా ముక్కలు చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం ముక్కలు కట్ చేసుకుంటున్నా, మీకు కావాలంటే పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. జామకాయ ముక్కలకి సరిపడా ఉప్పు, కారం, చాట్ మసాలా వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజ్ నిమ్మకాయ తీసుకున్నాను. విత్తనాలు లేకుండా జామకాయ ముక్కల్లో నిమ్మరసాన్ని వేసుకొని చక్కగా కలుపుకుందాం. అంతేనండి, జామకాయ మసాలా రెడీ. అంతే, జామకాయ మసాలాని సర్వింగ్ బౌల్లో తీసుకొని మంచి వెదర్లో తింటే అద్భుతంగా ఉంటుందండి. చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదా. మీరు కూడా ఈ జామకాయ మసాలాని ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.